హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను ఒక మంచి ఆరోగ్యకరమైన వెయిట్ లాస్ రెసిపీని చూపించబోతున్నాను. అదే HOMEMADE MUESLI. దీన్నే ముస్లి అని కూడా సింపుల్గా పిలుస్తూ ఉంటారు. బయట షాపుల్లో చాలా ఎక్కువ ధరతో ఉంటుంది. అదే మనం ఇంట్లో చేసుకుంటే 5 రెట్లు తక్కువ ధరతో మనం తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గాను ఈజీగాను తయారు చేసుకోవచ్చు. దీనికి ముఖ్యంగా కావాల్సినవి నట్స్, డ్రై ఫ్రూట్స్, ఓట్స్. ఈరోజు నేను గుమ్మడి విత్తనాలు, వాటర్ మిలన్ విత్తనాలు అంటే పుచ్చకాయ విత్తనాలు, ప్రొద్దుతిరుగుడు విత్తనాలు, సన్ఫ్లవర్ విత్తనాలు తీసుకున్నాను. ఒక చిన్న కప్పులో తీసుకున్నాను. వాటిని మనము స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. అంటే కొంచెం కలర్ మారేదాకా వేయించుకోవాలి. ఈ నట్స్ని నానబెట్టి కానీ ఇలా డ్రై రోస్ట్ చేసి కానీ తీసుకుంటే దాంట్లో ఉండే పోషక విలువలు మనకు బాగా అందుతాయి. అలాగే తీసుకుంటే కొంచెం అరగడము నిదానం అవుతుంది. ఆ తర్వాత ఇందులోకి ఒక స్పూను నువ్వులు తీసుకున్నాను. నువ్వులను కూడా బాగా చిటపటలాడేదాకా వేయించుకోవాలి. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచివి. ఇందులో కాల్షియం, ఐరన్ మెండుగా ఉంటుంది, పీచు పదార్థము. అలాగే నట్స్లో కూడా బీపీలు, షుగర్లు, క్యాన్సర్ లాంటి వ్యాధులు రాకుండా కాపాడతాయి. అలాగే గుండె ఆరోగ్యాన్ని, కిడ్నీ ఆరోగ్యాన్ని కాపాడటానికి ఉపయోగపడతాయి. అలాగే ఇవి అవిసె గింజలు, దీన్నే ఫ్లాక్స్ సీడ్స్ అంటారు. ఇవి కూడా ఆరోగ్యానికి చాలా మంచివి, క్యాన్సర్ లాంటివి రాకుండా కాపాడతాయి. మనకు ఈజీగా బరువు తగ్గటానికి ఇవన్నీ ఉపయోగపడతాయి. వీటిల్లో అధికంగా పీచు పదార్థం ఉంటుంది, proteins, calcium, magnesium, A, B, C, E విటమిన్లు అధికంగా ఉంటాయి. ఆ తర్వాత ఇందులోకి 4 బాదాము, 4 జీడిపప్పు, 2 వాల్నట్స్ వేసాను. వాటిని సన్నగా కట్ చేసి రోస్ట్ చేసుకోవాలి. ఇవి తక్కువ వేసుకోవాలి మనము. ఆ తర్వాత గ్రౌండ్నట్ కూడా తీసుకున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే. గ్రౌండ్నట్ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. రోజు మనము కొంచెం గ్రౌండ్నట్స్ కాస్త బెల్లం తిన్నామంటే ఐరన్ తక్కువగా ఉన్న వాళ్ళకి సమృద్ధిగా ఐరన్ వస్తుందన్నమాట. ఒక 2 స్పూన్లు నేను గ్రౌండ్నట్ తీసుకున్నాను. ఆ తర్వాత మనం ఏ కప్పుతో కొలుచుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు రోల్డ్ ఓట్స్ తీసుకున్నాను. ఈ ఓట్స్ ఈ విధంగా ఉంటాయి, మనకు చిన్న బిందువులాగా కనిపిస్తాయి. అలాగే మనం రోజు చూసే ఓట్స్, దాన్ని స్టీల్ కట్స్ ఓట్స్ అంటారు.
ఈ రోల్డ్ ఓట్స్ తయారు చేయటానికి కొంచెం ప్రాసెస్ ఎక్కువ కాబట్టి మనము ఫుడ్ తయారు చేసుకునేటప్పుడు తక్కువ సమయం పడుతుంది. ఆ తర్వాత ఓట్స్ను కూడా వేయించుకున్న తర్వాత ఈ నట్స్ను మనం అందులో వేసేసి మళ్ళీ ఒక హాఫ్ మినిట్ వేయించుకోవాలి. అందులోకి ఒక కప్పు బెల్లం పొడిని వేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ వేడికి బెల్లం కరుగుతుంది. ఆ డ్రై ఫ్రూట్స్ కంతా బెల్లము పడుతుంది. చల్లారిన తర్వాత మనకు విడివిడిగా అయిపోతుంది అన్నమాట. స్టవ్ ఆఫ్ చేసి నేను కలుపుతున్నాను. బెల్లం ఆప్షనల్, షుగర్ ఉన్న వాళ్ళకి బెల్లం అవాయిడ్ చేసుకోవచ్చు. మనకు ఇది ఈ మ్యూస్లీని బ్రేక్ఫాస్ట్లోను, భోజనంలోను, నైట్ డిన్నర్ కూడా మనము వాడుకోవచ్చు. ఆ తర్వాత ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అందులో ఎండు ద్రాక్షని వేస్తున్నాను. మనకు కావాల్సినంత వేసుకోవచ్చు ఎండు ద్రాక్ష. ఆ తర్వాత వీటిని చల్లారబెట్టుకోవాలి. బాగా చల్లారాలి. చాలా మంచి ఆరోగ్యకరమైన వెయిట్ లాస్కు సంబంధించిన రెసిపీ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకు నట్స్ కూడా పెద్ద ఎక్కువ ధరలో ఉండవు. ఒక్కసారి మనం చేసి పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది ఇది. నేను ఈరోజు 1.5 కప్పు తీసుకున్నాను ఈ తయారు చేసుకున్న muesli మిశ్రమాన్ని. దీన్ని మనము ఎయిర్ టైట్ డబ్బాలో వేసి పెట్టుకుంటే 3 మంత్స్ నుంచి 6 మంత్స్ దాకా కూడా నిల్వ ఉంటుంది. చల్లారిన తర్వాత వేసుకొని ఉంచుకోవాలి డబ్బాలో. ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం లేకుండా మనము బయటనే నిల్వ ఉంచుకోవచ్చు. మనము తినడానికి రెడీ చేసుకోవాలి అంటే ఇందులోకి 3 కప్పుల పాలను వేస్తున్నాను. ఆ తర్వాత ఏదైనా పండుని వేసుకోవాలి. నేను ఈరోజు అరటి పండును వేస్తున్నాను. మనము రోజు తినే పాటైతే రోజుకొక రకమైన పండును వేసి మనం ఆహారంగా తీసుకోవచ్చు. షుగర్ ఉన్నవాళ్ళు దానిమ్మ, జామ లాంటి పీచు పదార్థం ఎక్కువగా ఉండే స్ట్రాబెర్రీ లాంటివి కూడా ఇందులో వేసి మనము తినేసేయచ్చు. ఇది అలాగే ఇమ్మీడియట్గా తినేయచ్చు, లేకపోతే ఒక గంట నానబెట్టుకొని కూడా తినొచ్చు. నేను ఈరోజు గంట సేపు నానబెట్టి తింటూ ఉన్నాను. చూశారు కదా, ఇంత మంచి ఆరోగ్యకరమైన రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు. ఉంటాను మరి.